Hi, welcome to Kiran TV. మొత్తం మీద janasena Telugu Desam party మధ్య విభేదాలు, వైషమ్యాలు సృష్టించడానికి వైసీపీ ఎత్తు మీద ఎత్తు వేస్తోంది. వాస్తవానికి లోకేష్ వ్యాఖ్యల్ని ఆసరాగా చేసుకుని వైసీపీ జోగయ్య గారి పేరుతోటి ఒక ఫేక్ లెటర్ను కూడా సృష్టించింది. దీంతో ఇరు పక్షాల మధ్య కొంత భిన్నమైన వాతావరణం ఏర్పడింది. అయితే ఇక్కడ వైసీపీ పాచికలో పారకూడదంటే ఖచ్చితంగా janasena తెలుగుదేశం మధ్య పొత్తు అనేది డెఫినెట్గా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ అరాచక పాలనని తరిమి కొట్టాలంటే డెఫినెట్గా పొత్తు అవసరం అన్నది మాత్రం ఖచ్చితంగా ఇరు పక్షాల్లోని పెద్దల మధ్య మాత్రం ఒక అండర్స్టాండింగ్ ఉందనేది మనకు వస్తున్న సమాచారం. మనకు తాజాగా వస్తున్న సమాచారాన్ని అనుసరించి ముఖ్యంగా పార్టీ వర్గాల నుంచి అంతర్గతంగా ఉన్న డిస్కషన్ ఏంటంటే, ఖచ్చితంగా లోకేష్ గారు చేసింది తప్పే, అందులో డౌట్ ఏం లేదు. లోకేష్ గారు ఆ రకంగా చెప్పకుండా ఉండవలసింది, అలా చెప్పడం వల్ల అనవసరంగా ఇబ్బందుల పాలు చేశాడన్న భావన అయితే pawan kalyan గారిలో స్పష్టంగా ఉంది. కానీ దీన్ని ఇక్కడతోటి వీటిని మళ్ళీ మరింత పెంచుకుందామా, లేకపోతే కలిసికట్టుగా ముందుకెళ్ళి ఒక లక్ష్యం కోసం మనం పోరాడుతున్న లక్ష్యాన్ని సాధిద్దామా అనుకున్నప్పుడు రెండవదే కరెక్ట్ కాబట్టి ఖచ్చితంగా pawan kalyan గారు ఒక గౌరవప్రదమైన సీట్లు సాధించే దిశగా ప్రయాణం చేస్తున్నారు. ఆ మేరకు చర్చలు కూడా జరుగుతున్నాయని తెలుస్తోంది. ముఖ్యంగా pawan kalyan గారు ఏ ఏ స్థానాల్లో పోటీ చేయబోతున్నారు, ఎన్ని స్థానాలు రాబోతున్నాయి, అలాగే pawan kalyan గారు ఎక్కడ పోటీ చేయబోతున్నారు అన్న అంశాలకు సంబంధించి తాజాగా మనకు కొంత కీలకమైన సమాచారం మన వద్ద ఉంది. దాన్ని వివరించడానికి మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం కిరణ్ గారు.
చందు శ్రీనివాస్ గారు, మొత్తం మీద అయితే అంటే లోకేష్ వ్యాఖ్యల నేపథ్యంలో కొంత డ్యామేజ్ మరింత చేయడానికి తీవ్రమైన ప్రయత్నం జరిగినట్టుంది.
డెఫినెట్గా జరిగింది. అంటే తప్పు ఒకవైపు జరిగింది కాబట్టి అది అవకాశం అవతల వాళ్ళు తీసుకుంటారు కదా, ఆ ఛాన్స్ మనమే ఇవ్వకుండా ఉంటే బాగుండేది. సరే, తప్పు జరిగిపోయింది కదా అని అదే పట్టుకొని కూర్చుంటే ఆయన విఘ్నతకే వదిలేసేయాలి లోకేష్ గారు, ఆయన ఆత్మ పరిశీలన చేసుకోవటం.
అంతే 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 అంతే.
ఇక అదే కూర్చుంటే అవతల వాళ్ళకి మనం పాజ్ ఇచ్చినట్టు ఉంటుంది. కాబట్టి మీరు అన్నట్టు ఇందాక రెండో పాయింట్, ఇది ఇంతటితో వదిలేసి జరిగిపోయిందని జరిగిపోయింది, ఇక పొత్తులు తర్వాత పవర్ షేరింగ్ ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో కలిసి వెళ్ళి ఈ అవకాశం చేసుకొని వాళ్ళు ఫేక్ లెటర్లు సృష్టించడం, జోగి గారి పేరు మీద ఫేక్ లెటర్లు వైసీపీ వాళ్ళు సృష్టిస్తే tdp వాళ్ళు ఏమో 88 సంవత్సరాల వయసులో ఆయనకు అంత మతిమరుపు లెటర్లు రాయకూడదని చెప్పి వాళ్ళు కూడా, అంటే ఒక రకంగా tdp అఫీషియల్ వెబ్సైట్లో లేదు tdp అఫీషియల్ వెబ్సైట్లో కూడా పెట్టారు.
అంటే tdp అఫీషియల్ అది, లేకపోతే ఏమైనా కార్యకర్తలు అట్లా స్ప్రెడ్ చేశారు?
అది తప్పు. ఏంటంటే ఈ పొత్తు పొడవాలని అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు pawan kalyan ఇద్దరు కలిసి వెళ్ళాలనేది పాపం మొదటి నుంచి జోగి గారు కోరుకుంటున్నారు.
ఇక్కడే అంటే ఒక విఘ్నత లేకపోతే ఒక హుందాతనం అనేది ఇక్కడే వ్యక్తమవుతా ఉంది. చంద్ర శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా జోగయ్య గారి మీద వాళ్ళు ఒకవేళ నిజంగా అలా చేసుంటే అది ముమ్మాటికి తప్పే. వాస్తవానికి లోకేష్ గారు అన్నప్పుడు లోకేష్ గారిని పల్లెత్తు మాట ఒక్క చిన్న అంశంలో కూడా లోకేష్ గారిని తప్పు పడుతున్నట్టుగా janasena అఫీషియల్గా మీడియాలో కానివ్వండి, లేకపోతే pawan kalyan గారు, నాదెండ్ల ఎవరూ లేదు.
జోగి గారు లెటర్ కూడా లేదు,
ఈవెన్ జోగయ్య గారు pawan kalyan గారిని ప్రశ్నించారు తప్ప జోగయ్య గారు కూడా తెలుగుదేశం పార్టీని నిందించలే. కానీ తెలుగుదేశం పార్టీ అఫీషియల్ వెబ్సైట్ అంటున్నారు చందు శ్రీనివాస్ గారు. అఫీషియల్ వెబ్సైట్లో ఆ రకంగా రావటం అనేది సో అంటే కొంత హుందాతనం, ఎవరు నిజాయితీగా వ్యవహరిస్తున్నారు, ఎవరు హుందాగా వ్యవహరిస్తున్నారు అనే దానికి ఒకసారి మనకు అర్థమైపోతుంది. సరే చెప్పండి చంద్ర గారు.
ఏదేమైనా సరే ఈ పరిణామాలన్నీ ఎదుటి వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా అటు చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు మాట్లాడుకొని దీన్ని ఏ విధంగా మనం బయటకు వెళ్ళాలి, మన పొత్తుల కలయికతో ఏ విధంగా ప్రజల్లో మంచి ఆహ్లాదకరమైన వాతావరణం తీసుకురావాలి. దాంట్లో భాగంగా రేపు ఈస్ట్ గోదావరి పర్యటనలో ఆయన ఆల్రెడీ ఈస్ట్ గోదావరి రివ్యూ చేశాడు. దాంట్లో భాగంగా క్షేత్రస్థాయిలో రేపు పర్యటన చేయబోతున్నాడు. అది మంచి మూవ్గా భావించాలి. ఎందుకంటే ఇది ఈ ఆదిలోనే ఇట్లా ఇటువంటి దానికి ఇదైపోయి హిల్ అయిపోయి క్యాడర్ను నిస్తేజంలో ఉంటే పార్టీకి ఇబ్బంది కదా, రేపు ఈ కలయిక కూడా ఇబ్బంది కదా. ఆ స్థానంలో క్షేత్రస్థాయిలో అనటానికి రెడీగా ఉన్నారు. మీరు అన్నట్టు పొత్తులు గౌరవప్రదంగానే సీట్లు ఇచ్చే దిశగా కూడా, ఎందుకంటే ఇది జరిగింది, ప్రజలు స్ప్రెడ్ అయిపోయింది బాగా. ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా అనుభవం లేదు అనుకోవటానికి లేదు కదండి కిరణ్ గారు. మనం కూడా చాలా వీడియోలు చేసాం. ఆయన దాదాపు వాళ్ళ అన్నగారి దగ్గర నుంచి చూసిన తర్వాత 2008 నుంచి ఇప్పుడు వరకు దాదాపు దశాబ్దం పైన ఆయనకు అనుభవం వచ్చింది రాజకీయాల్లో. అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం పోరాడుతున్నాడు, ఏం ఆశించకుండా పోరాడుతున్నాడు. నాకు ముఖ్యమంత్రి పదవి కంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల సంక్షేమం ముఖ్యం అంటున్నాడు. అది మర్యాద ఇచ్చిపుచ్చుకునే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మరింత ఉత్సాహంతో ముందుకెళ్లే విధంగా ఉన్నది.
అయితే janasena పోటీ చేసే సీట్లు, pawan kalyan గారు ఎక్కడ పోటీ చేస్తారు అనే అంశాలకు సంబంధించి కొంత సమాచారం అందుతుంది. ఎంతవరకు వాస్తవం అది?
డెఫినెట్గా ఇప్పుడున్న సమాచారం ఏంటంటే ఎవరికి వాళ్ళు ఇది దీన్ని పెద్ద చేసే విధంగా కాకుండా క్షేత్రస్థాయిలో క్యాడర్ tdp janasena మరింత ఉత్సాహంతో ముందుకెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు రేపు గోదావరి జిల్లాల యాత్ర కాదు, తర్వాత అమరావతి కాదు, తిరుపతి సభలు కూడా ఉన్నాయి కాబట్టి కామన్గా మినిమం మేనిఫెస్టో ఉంటుంది. తర్వాత పొత్తులు ఇప్పుడు ఈ నెలాఖరులోపు కొంత మొదటి వరకు లిస్ట్ కూడా రిలీజ్ అవుతుంది అంటున్నారు. దాంట్లో భాగంగా మనకున్న సమాచారం, అత్యంత విశ్వసనీయ సమాచారం, pawan kalyan గారు భీమవరం ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారు. ఎక్కడైతే తను కోల్పోయాడో అక్కడి నుంచే భారీ మెజార్టీ దిశగా గెలవాలనేది ఆయన అంత ఆల్రెడీ ఆఫీసులు, తర్వాత ఆయన ఉండటానికి ఇల్లు కూడా రెడీ చేసుకున్నట్టు తెలిసింది, హెలిప్యాడ్ అవన్నీ కూడా రెడీ చేసుకున్నారు, ఎవ్రీథింగ్. భీమవరం డెఫినెట్గా పోటీ చేయబోతున్నాడు. భీమవరం పోటీ చేయటం వల్ల ఉపయోగం ఏంటంటే 34, ఎందుకంటే అతను ప్రజలు ఓడించారు అక్కడ. ప్రజలు ఓడించారా, అంతకుముందు అధికార పార్టీ ఏం చేసిందా అనేది ఆరోపణలు ఉన్నాయి. ఏదేమైనా కానీ బలమైన సామాజిక వర్గం ఉంది అక్కడ ఆయన వెనక. పక్కన దొడ్డిపట్ల అనే గ్రామం, మొగల్తూరు అనే గ్రామంలో చిరంజీవి గారు కానీ వాళ్ళ ఇల్లు ఉన్నాయి, ఇప్పుడు వాళ్ళ ఆస్తులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కాబట్టి గోదావరి జిల్లాలో పోటీ చేస్తే ఒక మంచి సైన్యం ఇది. మీకు కూడా తెలుసు కిరణ్ గారు, ఏ పార్టీ వచ్చినా గోదావరి జిల్లాలో ఆ యొక్క సీట్లను బట్టి ముఖ్యమంత్రి అవుతారు ఎవరైనా. కాబట్టి గోదావరి జిల్లాలో దాదాపు 34 స్థానాల్లో ఆయన వారాహియాత్ర వెళ్ళినప్పుడు కూడా ఒక్క స్థానం కూడా వైసీపీకి దక్కకూడదని గట్టిగా వెళ్దామని అన్నాడు.
అదే.
ఆ దిశగా ఎక్కువ స్థానాలు కూడా ఆయన
అంటే ఒక రకంగా మీరు చెప్పినట్టు భీమవరంలో పోటీ చేయటం ఒక మంచి సైనే. ఎందుకంటే ఓటమి చెందిన తర్వాత మళ్ళీ ఆయన పారిపోయాడు అనుకోకుండా మళ్ళీ అదే స్థానంలో పోటీ చేయడం ఒక మంచి సైనే. కానీ ఎక్కడో కొడుతోంది చందు శ్రీనివాస్ గారు. ఇప్పుడు ఇవాళ అంటే నేను అంటున్నానని కాదు, కానీ మీరు దాని గురించి ఒకసారి మీరు కూడా క్లారిటీ ఇవ్వాలి. pawan kalyan గారు 2 స్థానాల్లో ఉత్తరాంధ్ర విశాఖపట్నం నుంచి ఆ బెల్ట్లో ఆయన పోటీ చేశారు, 2 స్థానాల్లో ఓడించారు. తర్వాత తిరుపతి అంతకుముందు చిరంజీవి గారు కూడా పాలకొల్లు తిరుపతిలో పోటీ చేసినప్పుడు పాలకొల్లు ఓడించారు, తిరుపతిలో గెలిపించారు. మీరు ఎక్కడైతే బలమైన స్థానాలని చెబుతున్నారో, కాపులు ఎక్కువగా ఉన్నారని చెబుతున్నారో, లేకపోతే జనసేనకు పట్టుందని చెబుతున్నారు, ఆ స్థానాల్లో ఓడించి తిరుపతి లాంటి చోట్ల గెలిపించడం, సో ఎక్కడంటే ప్రజల్లో ఇక్కడ ఈ బెల్ట్లో ప్రజల్లో నిబద్ధత లేదంటున్నారా, లేకపోతే అక్కడ ఉన్న నిబద్ధత ఇక్కడ లేదా, ఏంటి సార్?
అంటే చాలామందికి ఒకప్పుడు అపోహ ఉన్నమాట వాస్తవమే. ఎందుకంటే గోదావరి జిల్లాలో ఇంత జనానికి కూడా తెలియదు,
ఎందుకంటే అది తెలియాలి జనానికి కూడా. ఈసారి ఆ పొరపాటు జరగకూడదంటే ఇది ఆ ప్రాంతాల ప్రజల నిబద్ధతకు ఒక కొలమానం కాబోతోంది.
ఒక నిదర్శనం కావాలి. ఎందుకంటే గోదావరి జిల్లాలో ఇంతమంది జనం వస్తారు, అక్కడే పుట్టాడు, సామాజిక వర్గాలు ఉన్నాయి, ఎందుకు గెలిపించలేదు అనేది మొదటి నుంచి ఉన్నది. ఎందుకు ప్రజలు గోదావరి జిల్లా వాళ్ళు నమ్మకూడదనే పాయింట్ ఆఫ్ వ్యూ వచ్చింది. ఆ పాయింట్ని మీరు అన్నట్టుగా అది క్లారిఫై చేయాల్సిన అవసరం ఉంది. క్లారిఫై చేయాలంటే అక్కడ మెజార్టీని గెలిపించాల్సిందే. భీమవరం వేయటం వల్ల ఉపయోగం ఏంటంటే 34 కాన్స్టిట్యూన్సీ ఉభయ గోదావరి జిల్లాలతో పాటు ఉత్తరాంధ్రలో 35 నియోజకవర్గాల మీద కూడా ప్రభావితం ఉంటుంది. ఎందుకంటే బార్డర్ కదండి. ఆ ఉత్సాహం కోస్తాకి రాయలసీమ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకో రెండో ఆప్షన్ కూడా పరిశీలిస్తున్నారు. తిరుపతి కూడా పోటీ చేస్తే బాగుంటుంది అని చంద్రబాబు నాయుడు గారు సూచించినట్టుగా రెండో స్థానం ఏదైతే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు 2 స్థానంలో పోటీ చేశారు,
ఓహో, ఇప్పుడు మళ్ళీ భీమవరం తిరుపతి ఉండొచ్చా?
ఉండొచ్చు. భీమవరం కన్ఫర్మ్ చేసుకున్నారు. రెండో తిరుపతి మీద, ఎందుకంటే తిరుపతి కనుక పోటీ చేస్తే ఆ ప్రభావం రాయలసీమ జిల్లాల మీద ప్రభావం పనిచేసే అవకాశం ఉంటుంది. తిరుపతి పక్కాగా సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ విధంగా రాయలసీమలో ఒకప్పుడు 55 స్థానాల్లో కీలకంగా tdp ఉండేది. ఆ స్థానాలు మొత్తం ఓన్లీ 3 స్థానాలు, పయ్యావుల కేశవ్, తర్వాత హిందూపురం balakrishna గారు, చంద్రబాబు నాయుడు గారు, ఈ 3 స్థానాలు కాకుండా మిగతా అన్ని వైసీపీ క్వీన్షిప్ చేసేసింది. కాబట్టి ఈ యొక్క ఇదిని, ఈ బెల్ట్ని కాపాడుకోవాలంటే డెఫినెట్గా pawan kalyan చరిష్మా ఉపయోగించుకోవడానికి అక్కడి నుంచి ఉండాలని ఆ ప్రపోజల్ కూడా నడుస్తూ ఉన్నది. ఏదైతే భీమవరం కన్ఫర్మ్ అనేది మనకు వచ్చిన సమాచారం ప్రస్తుతానికి.
ప్రస్తుతానికి.
అదేవిధంగా 22, 24 సీట్ల మధ్య నడుస్తున్న ఇది ఏ పరిణామాలు కావచ్చు, లోకేష్ ఇన్సిడెంట్ కావచ్చు, ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత కావచ్చు, అనేక రకాల ఈక్వేషన్ చూసుకుంటే pawan kalyan గారు కూడా గట్టిగా ఆయన, ఎందుకంటే ఆయన కూడా అమాయకుడేం కాదు కదా, రాజకీయాలు నేర్చుకున్నాడు కాబట్టి ప్రజల్లో ఏదుందో ప్రజలకు అనుగుణంగా వెళ్ళాలి కాబట్టి ప్రజల కోరికను కూడా పరిగణలో తీసుకోవాలి కాబట్టి గౌరవప్రదంగా ఎట్టి పరిస్థితుల్లో ఆయన 50 సీట్లు తగ్గకుండా అనే ప్రయత్నం జరుగుతుంది. అది 40, 45 మధ్య ఓకే అయిపోయేటట్టు కనపడుతుంది.
అంటే 40 సీట్లు అంటే నా ఉద్దేశంలో గౌరవప్రదమైన స్థానాలు ఇచ్చినట్టు.
గౌరవమే, గౌరవప్రదమే.
అయితే నేనేమనుకుంటున్నా, నాకు ఒక ఫేక్ ప్రచారం అంటారా, లేకపోతే వ్యూహాత్మకంగా లీక్ అంటారా, కావాలని చేస్తున్నది అంటారా, మొత్తం మీద ఒక ప్రచారం జరుగుతుంది చంద్ర శ్రీనివాస్ గారు.
ఒకవేళ ఒంటరిగా తెలుగుదేశం పార్టీ వెళ్తే ఎక్కువ పర్సంటేజ్ వస్తుంది, janasena వెళ్తే తక్కువ పర్సంటేజ్ వస్తుంది, కాబట్టి ఒంటరిగా వెళ్ళడం బెటర్ అని ప్రశాంత్ కిషోర్ సూచించారని, అలా కాకుండా ఒకవేళ జంటగా వెళ్ళినా కానీ తెలుగుదేశం పార్టీ కేవలం ఇటు జనసేనకి కేవలం ఒక 20 సీట్ల లోపే కేటాయించే అవకాశం ఉన్నదని ఒక కొన్ని కొన్ని సర్కిల్స్లో ఒక వార్త గుప్పుమంటా ఉన్నదండి. అది మనం ఫేక్ వార్తగానే భావించాలా?
అది కేవలం ప్రచారం, ఫేక్గానే పరిగణించాలి.
ఓకే.
ఎందుకంటే ఇంతవరకులాగా అమాయకులేం కాదు ప్రజలు. ప్రజలు బాగా చైతన్యవంతులయ్యారు. ప్రజల్లో
ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ అనేవాడు తడిగుడ్డతోటి గొంతులు కోసే రకం అని.
మంచి పాలలో విషయం చొక్కేస్తాడు.
ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ ఇవాళ తెలుగుదేశం పార్టీకి వ్యూహాలు ఇవ్వచ్చు. ఇవాళ నేనైతే జనసేనకు వ్యూహాలు ఇచ్చినా కానీ దానికే కట్టుబడి ఉంటాను. ఎందుకంటే వైసీపీకి వ్యూహాలు ఇచ్చినప్పుడు కులాల మధ్య ఎట్లా విద్వేషాలు వైషమ్యాలు రగిల్చాడు అనేది మనం చూసాం చంద్ర శ్రీనివాస్ గారు. అతను పక్కా కమర్షియల్. అతను ఏంటంటే తను 500, 600, 1000 కోట్లు అంటారు, 1200 కోట్లు అంటారు. అతను తీసుకుంది వైసీపీ దగ్గర దాదాపు 1000 కోట్లు పైగా తీసుకొని అతను రాష్ట్రం ఏమైపోయినా పర్లేదు, ప్రజల మధ్య వైషమ్యాలు సృష్టించి, ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు విభజించి పాలించే పద్ధతిని తీసుకొచ్చారు. అదే ఫినామినా ఇతను ఇక్కడ వాడాడు లాస్ట్ టైం. సో ఇవాళ కూడా మళ్ళీ అలాంటి, అంటే ఎప్పుడైతే తెలుగుదేశంతో కలిశాడు జనానికి అలాంటి ఒక భావన ఏర్పడుతుందండి.
అంటే ప్రశాంత్ కిషోర్ని తీసుకురావడం tdp కేడర్లో కూడా నచ్చట్లా.
నచ్చట్లా.
ఆయన ఏం చేస్తాడు ఇక్కడికి వచ్చి అని అంటున్నారు ఒక వర్గం. రెండో వర్గం ఈయన కోవర్ట్గా పనిచేసి రేపు వైఎస్కే జగన్కే బెనిఫిట్ చేస్తారనేది ఇంకో వర్గం భావిస్తుంది.
ఇంకో వర్గం.
మూడు, pawan kalyan గారి పీకే అంటే pawan kalyan ఇక్కడ ఉండగా ఆ పీకే ఎందుకని చెప్పి ఇంకో వాదన. ఏదైనా కానీ ఉన్న మిత్రుడిని
తెలుగుదేశంలో మీరు చెప్పినట్టుగా 3 భాగాలుగా చీలిపోయింది తెలుగుదేశంలో అభిప్రాయం.
చీలిపోయింది. అవును అంటారు.
ఒక వర్గం ఏమంటే అసలు వద్దని, ఇప్పుడు నేను ఎట్లయితే అన్నాడు, మీరు తెలుగుదేశంతో పోటీ, తెలుగుదేశానికి వ్యూహాలు ఇచ్చినా అతన్ని మేము ఇలాగే దూషిస్తామని చెప్పి ఒక వర్గం, లేదు కోవర్ట్ ఆపరేషన్ చేస్తారేమో ఒక వర్గం, లేదు ప్రశాంత్ కిషోర్ వచ్చాడు కాబట్టి మా బలం పెరిగింది, మా వ్యూహాలు పెరుగుతాయి, ఖచ్చితంగా గెలుస్తామని ఒక వర్గం. అట్లా భిన్నమైన ఒపీనియన్స్ ఉన్నాయి.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే ఒకసారి చూస్తారు సార్ కులాలు కలిపి విభజించే సిద్ధాంతాన్ని, రెండోసారి చూడరు. ఏం జరుగుతుంది, ప్రశాంత్ కిషోర్ కొన్ని లక్షల ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి, ఫేస్బుక్లు క్రియేట్ చేసి మనుషుల మధ్య అంతరాలు, కులాల మధ్య చిచ్చు పెట్టేసి బెనిఫిట్ పొందాడు. ఇప్పుడు అవకాశం లేదు. కులాలు కలిపే సిద్ధాంతంలో pawan kalyan గారు సక్సెస్ అయ్యాడు. ఆ దిశగా పెద్దన్న పాత్ర పోషించినట్టు ఒక మెట్టు దిగి కాపులు కూడా మిగతా శెట్టి బలిజలు కావచ్చు, తూర్పు కాపులు కావచ్చు, మిగతా మత్స్యకారులతో, దళిత సోదరులతో సహపంక్తి భోజనాలు చేస్తున్నారు, ఉమ్మడిగా ఉంటున్నారు. అంటే ఇంతకాలం మన మధ్య విభజించి పాలించింది పాలకులు ఎవరనేది వాళ్ళకు కూడా తెలిసింది. ఆ విధంగా మనం కలిసి వెళ్తే కలెక్టివ్గా రాజ్యాధికారులు బాగవచ్చు అనే భావన వల్ల కలిగింది. కాబట్టి అందులో ప్రశాంత్ కిషోర్ పద్దాకలు ఈ ఆట ఆడాలంటే కుదరదనమాట. ఇక్కడ ఏంటంటే అండి, ప్రస్తుతానికి జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలా. జగన్మోహన్ రెడ్డి ఆషామాషి వ్యక్తి కాదు, బలమైన వ్యక్తి. బలమైన వ్యక్తి ఎదుర్కోవాలంటే ఇక్కడ ప్రతిపక్షాలు ఏకం కావాలి, ఉమ్మడిగా కార్యాచరణతో ముందుకెళ్ళాలి. ఆ విధంగా pawan kalyan గారు ముందు పెట్టుకొని వెళ్తే వర్కౌట్ అయింది. ఏటి తిరిగి బీజేపీ అనేది చాలామంది బీజేపీ కలవకూడదని tdp లో ఒక వర్గం ఉంటుంది. మళ్ళీ ఇది కూడా వేరియేషన్స్. అసలు tdp తో ఉండకుండా pawan kalyan బీజేపీ janasena TDP చేస్తే పోటీ చేస్తే భావన కలిగే వాళ్ళు ఒక వర్గం. ఇన్ని రకాల వర్గాలు ఉన్నా కానీ డెఫినెట్గా జరగబోయేది ఏంటంటే కొత్త సంవత్సరంలో కొత్త కానుక చాలామంది తెలియంది ఏంటంటే ఈ మంత్ ఎండింగ్లోనే చంద్రబాబు నాయుడు గారిని బీజేపీ పెద్దలతో pawan kalyan గారు కలుపుతున్నాడు.
అవునా?
ఈ మూడు పార్టీలు కూడా సీట్లు కలిసి వెళ్తాయి,
కానీ మూడు పార్టీలు కలిసి వెళ్తాయి. ఒకటి 40 సీట్లకు పైగా రావచ్చు. రెండు, భీమవరం నుంచి ఆయన పోటీ చేసే అవకాశం ఉంది.
డెఫినెట్గా పోటీ చేస్తున్నాడు.
ఈ మూడు తాజా సమాచారం.
ఇంకోటి ఎంపీ తాజా సమాచారం.
ఈ మూడు పక్కాగా మేబీ గత ఒక వారం రోజుల్లోపు వీటి మీద ఒక స్పష్టమైన ప్రకటన వచ్చే అవకాశం ఉంది.
దీంతోపాటు 5 ఎంపీ స్థానాలు, 5 ఎంపీ స్థానాలు.
5 ఎంపీ స్థానాలు.
ఎందుకంటే బీజేపీ కూడా ఎంటర్ అవుతుంది కాబట్టి బీజేపీ కూడా షేర్ ఇవ్వాలి. 10 ఎమ్మెల్యేలు, వాళ్ళకి దాదాపు 10 అడుగుతున్నారు ఎంపీలు. ఎందుకంటే బీజేపీలో మీరు ఊహించిన విధంగా క్యాండిడేట్స్ వస్తున్నారు. ఆర్థిక బలం ఉన్నాళ్ళు ఎవరు ఊహించని టాప్ పొలిటీషియన్స్ ఎంటర్ అవుతున్నారు బీజేపీ తరఫున పోటీ చేయడానికి. ఎందుకంటే మోడీ గారు అంత తేలిగ్గా, ఎందుకంటే పక్కనున్న కర్ణాటక పోయింది కాబట్టి తెలంగాణ మీద దృష్టి పెట్టారు, ఆంధ్రప్రదేశ్ దృష్టి పెట్టారు. కాబట్టి 10 సీట్లు అడుగుతున్నారు, 8 సీట్లు
కర్ణాటక పోయింది, తెలంగాణను పోగొట్టుకున్నారు,
పోగొట్టుకున్నారు. అంటే మళ్ళీ కాపాడుకోవడానికి ఎంపీలుగా ట్రై చేస్తున్నారు కదా.
ఎంపీలుగా ట్రై చేస్తున్నారు.
అప్పుడు ఏంటంటే వాళ్ళు కూడా 8 సీట్లుగా ఎవరు ఊహించిన అభ్యర్థులు రాబోతున్నారు. అప్పుడు 8, 5, 13 అయితే మిగతా 12 స్థానాల్లో tdp ఎంపీ స్థానాలు పోటీ చేసి
బీజేపీకి 8 స్థానాలు ఇస్తారనేది కొంచెం ఎక్కడో నాకు అనుమానం.
చాలామందికి ఆశ్చర్యం అనిపిస్తచ్చు. మీ ఛానల్లోనే మళ్ళీ మాట్లాడుకున్నప్పుడు నిజమైన ఆశ్చర్యమే, మనం చెప్పింది కరెక్ట్ అయిందని చెప్పి మీరే అంటారు అనుకుంటారు.
ఓ 3 స్థానాలు 4 స్థానాలు ఇస్తారని అనుకుంటున్నా, కానీ
కానీ ఈసారి బలంగా వాళ్ళు అడుగుతున్నారు, 8 స్థానాలు పోటీ చేసే అవకాశం ఉన్నది. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రి కావాలి మోడీ, దక్షిణ భారతదేశం ఈ 2 రాష్ట్రాల మీద పట్టు సాధించాలి అంతే. అది ఎవరి వైపునైనా కానీ ఎవరు గెలిచినా కానీ వాళ్ళకి ఇవ్వాల్సిందే మద్దతు. అది జగన్మోహన్ రెడ్డి అయినంతే, ఇక్కడ ఇదేనంతే. కాదు విశ్వాసమిత్రులుగా ఈ రెండు చూస్తున్నారు కాబట్టి ఎన్డీఏలో tdp కలిసిన తర్వాత వాళ్ళు అడిగిన సీట్లలో మధ్య ఇవ్వాలి. కాకపోతే ఎమ్మెల్యే సీట్లు దాదాపు 100 సీట్లు, ఇప్పుడు 10 సీట్లు ఎమ్మెల్యే స్థానాలు ఇచ్చారనుకోండి, 40 నుంచి 45 అక్కడ ఇచ్చారనుకోండి జనసేనకి, ఇంకా మిగతా సీట్లు ఎన్ని?
అంతే.
125 సీట్ల దాకా దాదాపు 100 సీట్లు చేయొచ్చు కదా పోటీ కదా.
125, 125.
110 స్థానాల్లో పోటీ చేయొచ్చు, వాళ్ళ కళ్ళ కన్నా ఎక్కువ సీట్లు ఎమ్మెల్యే తీసుకున్నట్టు ఉంటుంది. అదేవిధంగా ఈయన 45, 40 సీట్లు వచ్చినా డెఫినెట్గా 35 స్థానాలు గెలిపించుకున్నాడు అనుకోండి, is the key role of the entire సంకీర్ణ కూటమి. కాబట్టి pawan kalyan గారి యొక్క ఇది ఎప్పుడు అలా ఉంటుంది, ఆ ఇదిని పెట్టుకొని ఆయన ముందుగా వెళ్ళి ఎమర్జ్ చేయడానికి అవకాశం ఉంటుంది.
డెఫినెట్గా. Right
మూడో విషయం, పవర్ షేరింగ్లో కూడా Lokesh గారు మాట్లాడిన దానివల్ల, మాట్లాడుకుని ఉంటే వేరే విధంగా ఉండేది ఆఫ్టర్ ఎలక్షన్, మాట్లాడిన దానివల్ల మాకు ఎట్టి పరిస్థితుల్లో మా నాయకుడు 2.5 ఇయర్స్ ఈయన పవర్ షేరింగ్లో మాకు కావాలనేది ప్రజల్లో ఉన్నది.
right right
అది కూడా సానుకూలంగా చంద్రబాబు నాయుడు గారి నుంచి వస్తేనే మనం ఆశిద్దాం.
right
ఏదైనా కానీ ఈ మూడు పార్టీల యొక్క కలయికతో త్వరలో ఎలక్షన్స్ ఆంధ్రప్రదేశ్లో ముందుకెళ్ళబోతున్నారు.
right. Thank you very much Chandu Srinivas గారు.
Thank you అండి.
మొత్తం మీద ఒకటే, మనం Kiran TV ద్వారా ప్రజల్లో ఉన్న భావాల్ని గత 2-3 రోజులుగా వ్యక్తపరిచాం. ప్రజల్లో ఉన్న భావాలు కొన్ని వందల కాల్స్ వచ్చాయి. సో pawan kalyan గారికి ముఖ్యమంత్రి పదవి లేకపోతే ఎలా అనే ఒక దాని మీద కొన్ని వందల కాల్స్ రిసీవ్ చేసుకోవడం జరిగింది. దాని మీదట ప్రజల్లో ఉన్న భారీ స్పందనని మీకు తెలియజేసే ప్రయత్నం చేశాం. అయితే దీన్ని అధికార పక్షమైన వైసీపీ సొమ్ము చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి అంతిమ లక్ష్యం దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి డెఫినెట్గా ఇవాళ కలిసి వెళ్లాల్సిన అవసరం ఉంది ఈ రాష్ట్ర శ్రేయస్సు దృష్ట్యా. అందుకే ఇక తదుపరి అంశాల మీద కూడా మనం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. సో pawan kalyan గారు బాధపడిన మాట వాస్తవం. అలాగే దానికి pawan kalyan గారు సంజాయిషి ఇచ్చుకునే పరిస్థితిలో ఉండకూడదు. ఎందుకంటే లోకేష్ గారు చేసిన ప్రకటన అది, pawan kalyan గారు చేసిన ప్రకటన కాదు. కాబట్టి లోకేష్ గారు చేసిన ప్రకటనని అటువైపు తెలుగుదేశం పార్టీని సరిదిద్దాలి కానీ pawan kalyan గారు దాన్ని ఏదో అపరాధం చేసినట్టు ఆయన చెప్పుకునే పరిస్థితి ఉండకూడదు. కాబట్టి డెఫినెట్గా ఏదో ఒక రోజు చంద్రబాబు నాయుడు గారు దీని గురించి ఒక సానుకూలమైన దృక్పథంతో ఆయన ఏదైనా ప్రకటన చేస్తారని చూడాలి. బట్ 40 సీట్లు కావచ్చు, 45 సీట్లు కావచ్చు, పవన్ కళ్యాణ్కి వచ్చిన స్థానాల్లో మీ అయితే ఏదైతే ఆవేదన ఉందో, చాలామంది కొన్ని వందల మంది ఫోన్లు చేశారు, ఏదైతే ఆవేదన ఉందో వాళ్ళ ఆవేదన చెందే వాళ్ళందరూ ముందుగా pawan kalyan గారు గతం మొదటి నుంచి అడుగుతున్నది ఏంటంటే నన్ను గెలిపించండి, నాకు బలాన్ని ఇవ్వండి అంటున్నారు. ఆ బలాన్ని ఇస్తే ఆటోమేటికల్లీ ఆయనేమి అమాయకుడు కాదు, చంద్ర శ్రీనివాస్ గారు చెప్పినట్టు ఆయన కూడా రాజకీయ వ్యూహాలు ఉంటాయి. కాకపోతే ప్రజల తరపున మీరు చేయవలసింది ఏదైనా ఉంటే ఆయన బలోపేతం చేయటం. కేవలం ఆయన సభలకు వచ్చేసి జెండాలు పట్టుకొని సీఎం నినాదాలు కాదు, ఓటు ద్వారా ఆయనకు కావలసిన బలాన్ని బార్గెనింగ్ చేసే కెపాసిటీని ఆయనకి ఇవ్వగలిగితే ఖచ్చితంగా మీరేదైతే అనుకుంటున్నారో pawan kalyan ముఖ్యమంత్రి అని, అది 100% నెరవేరే అవకాశం ఉంది. సో 40 కావచ్చు, 45 కావచ్చు, 35 కావచ్చు, ఎంత ఇచ్చినా కానీ ఆయన్ని గెలిపించుకోవటం ప్రధాన లక్ష్యంగా మీరందరూ కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. సో ఏదేమైనా ఒక బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే 40+ స్థానాలు ఆయనకి రాబోతున్నాయని, ఒక 5 ఎంపీ స్థానాలు రాబోతున్నాయని, భీమవరం నుంచి పోటీ చేయబోతున్నారని చంద్ర శ్రీనివాస్ గారి ద్వారా మనకి ఒక కీలకమైన సమాచారం అందుతుంది. చూద్దాం ఎంతవరకు అవి ఎప్పుడు రిలీజ్ అవుతాయి. ఇవి ఒక వారం అంటున్నారు, వారంలో దీని మీద ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది.